వాడిన తర్వాత వి వి రీప్లేస్ పెడతాన్ దార్ కార్పొరేషన్ విత్ ది బిగ్గర్ తయారు బైక్ డైరెక్ట్ కనెట్గా ఏదైనా అంటే ఇప్పుడు ఈ మార్కెట్ని మీరు బయలెట్టిగా ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఎంత వస్తూ ఉంది వీళ్ళకు ఎవ్రీ డే ఎంత వస్తుంది ఎవ్రీడే వన్ ఆఫ్ ది మహా తిన్నావా మహాడంలో కార్మర్స్ ఎవరు ఇక్కడ హోల్సేల్ వ్యాపారం సార్ ఎక్కడ ఎక్కడుండారో అక్కడికి అక్కడికి వెళ్దాం పరిస్థితు హోల్సేల్ మార్కెట్ సార్ ఇది ఇది ఈ హోల్సేల్ మార్కెట్ మార్కెట్లో వెజిటేబుల్స్ మార్కెట్లో ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం నలభై షాపులు ఉన్నాయి ఎంత వేస్ట్ వస్తూ ఉంది డైలీ ఒక టన్ వస్తుంది ఇప్పుడు మీరు ఇది కన్వర్షన్ పెట్టారు ఇది వన్ ఫిఫ్టీ సార్ వన్ ఫిఫ్టీ కేజీస్ పర్ డే సార్ అది ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తెచ్చినాం సార్ వన్ ఫిఫ్టీ కేజీ పర్ డే వీళ్ళకి అలవాటు చేయమని చెప్తున్నాం సార్ వాట్ ఈస్ ది క్యాపిటల్ కాస్ట్ వాట్ వాటి ది ఆపరేషన్ కాస్ట్ రెండోది చేస్తే వాట్ ఈస్ ది ప్రాఫిటబిలిటీ ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైమ్ దట్ ఈస్ సర్కులర్ ఎనమీ నేను సింపుల్ క్వశ్చన్ దిస్ ఈజ్ వన్ ఇనిషియేటివ్ ఆర్ టేకింగ్ దట్స్ వెరీ గుడ్ ఇప్పుడు మీకు దీంట్లో ఎక్విప్మెంట్ పెట్టాలంటే ఎంత కాస్ట్ అవుతుంది ఇక్కడ ట్వంటీ ఫైవ్ డస్ట్బిన్స్ కావాలా ఇక్కడవి వన్ టర్న్ అయినా అంటే వన్ టర్న్ అయితే అక్కడి నుంచి రొటేషన్లో ట్వంటీ సిక్స్ డేకి వస్తాం సార్ అక్కడి నుంచి రొటేషన్ వెళ్ళిపోతున్నాను ఇంకా ట్వంటీ ఫైవ్ వన్ టర్న్ వస్తే ఎంత వస్తుందో నాకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు ఇప్పుడు మీరేంటా మీరు కాంట్రిబ్యూషన్ ఏంటి ఇప్పుడు దీన్ని మీరు రన్ చేసుకోగలుగుతారా మీరు కూడా పెట్టుబడి పెట్టి మీరు సబ్సిడీ ఇస్తే ఇస్తే ఒక మనిషిని అయితే మేము చేయగలి ఈ కూరగాయల మార్కెట్ ఎవరికాడ మూడు గంటలకు వస్తామండి ఏడింటికి మార్కెట్ అయిపోద్ది అండి ఎవరికాళ్ళు వెళ్ళిపోతారు అట్ట కాదు కదా మీరు కూడా ఒక అసోసియేషన్ పెట్టుకోవాలి కదా క్రమశేషన్ ఉంది వాళ్ళు చేయాలి అసోసియేషన్ పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే సహాయం తీసుకొని మీ మనుషులు పెట్టి మళ్ళా మీకు కొనే ఏర్పాటు మేము చేస్తాం మార్క్ వాళ్ళు కొంటారు కొని తర్వాత మీరు కూడా ఒక బాధ్యత తీసుకొని పరిశుభ్రంగా ఉండాలి కదా ప్రాంతాలన్నీ అవునండి మీ వ్యాపారం కోసం వేరే వాళ్ళ ఆరోగ్యం చెడగొట్టకూడదు అలాగేనండి ఎక్కడ చూసినా చెత్త వేసి కుళ్ళు పెట్టేసి ఆ వాసన వచ్చి మీ ఆరోగ్యం పోయి వాళ్ళ ఆరోగ్యం పోయి అది కరెక్ట్ కాదు అందుకే నేను ఏమంటున్నానంటే మేము ఒక ఫార్ములా వర్కౌట్ చేస్తాం మీకు నష్టం రాకూడదు ప్రభుత్వం కూడా చేసిన దానికి మీరు సహకరించాలి ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి మీరు బాగుపడాలి ప్రజల ఆరోగ్యం బాగుండాలి ప్రభుత్వం చేసిపోయే మాట మీరు వినాలి ఈ మధ్యకాలంలో చెప్తే చె అన్ని పనులు చేస్తాం మీరు కూడా వర్కౌట్ చేయండి నేను ఒకటి చెప్తాను సమాజంలో అందరిలో మార్పు రావాలి ఏదో ఆఫీస్ ఇది ఏదో ఆఫీసర్ల బాధ్యత స్వచ్ఛాంధ్రదేశం టైంకి ఏదో లాభం వస్తుంది నాకేం లాభం వస్తుందని మీరు ఆలోచిస్తే కరెక్ట్ కాదు మేము ఫెసిలిటేటరే మేము ఇవన్నీ చేస్తూ ఉంటాం మీరు వ్యాపారం చేస్తున్నారు పది రూపాయలు సంపాదించుకోవాలి అదే సమయంలో మన సమాజం ఎట్లుందంటే ఇంట్లో చెత్త అంతా ఊడుస్తారు అవునండి ఎత్తుకొచ్చి రోడ్డు మీద వేస్తారు లే పక్కింట్లు వేస్తారు మీరు కూడా రోడ్డు మీద కానీ పక్కింట్లో వేస్తే పర్క్ షాప్లో వేస్తారు ఇంటింటికి మున్సిపాలిటీ ఇచ్చారు కదండి ఇంకా ఇంకా పూర్తిగా జరగల పూర్తిగా